మిత్రులారా, ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో R&B guest house లేదని చెప్పి గత సంవత్సరం 13/9/2023లో 40 లక్షల వ్యయంతో అంచనా వేసి ఒక శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సిరికొండ మండలం కాస్ట్లీ అయినటువంటి ప్లేస్ని ఈరోజు పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి జాగను కొట్టేయడానికి కొంతమంది కాంగ్రెస్, కరుడు కట్టిన కాంగ్రెస్ అని చెప్పుకునే కొంతమంది వ్యాపారవేత్తలు ఆ జాగను కొట్టేయాలని చెప్పేసి ఇప్పటికే కబ్జా చేసుకోవడానికి కొరకు అక్కడున్న మట్టి పోయడం అనేది కూడా జరిగింది. తక్షణమే ఆర్ఎన్బి వాళ్ళు, అట్లాగే రెవెన్యూ వాళ్ళు ఆ కబ్జాను, ఆ ల్యాండ్ను కబ్జా చేసుకొని దానికి తిరుగుల ట్రంచ్ వేయాలని చెప్పేసి మేము ఈరోజు సిరికొండ మండల కమిటీ తరఫున CPIML మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకనాడు ఎంపీడీఓ ఆఫీస్ గోడను కూలగొట్టి, ఆనాడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంపీడీఓ ఆఫీస్ గోడను కూలగొట్టి ఎంపీడీఓ ఆఫీసును కూడా కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తే ఆనాడు ముందు భాగాన నిలబడి CPIML Prajapantha మాస్ లైన్గా అడ్డుకొని ఈరోజు ఆ గోడ నిర్మించుకోవడం అనేది జరిగింది. అదే తరహాలో మరొక్కసారి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త. ఆ జాగా జోలికి కానీ వెళ్తే ఖచ్చితంగా CPIML మాస్ లైన్గా మేము అడ్డుకుంటాం. అది ప్రజల సొమ్ము, ప్రజలకే దక్కాలా. అది R&B guest house ఇప్పటికే సెంట్రల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద 40 లక్షల రూపాయలు మంజూరు చేసి పెట్టిర్రు. దానికి సీఎం రిలీఫ్ ఫండ్స్ తీసుకొని రావడం అనేది కూడా జరిగి కావచ్చు. తక్షణమే అక్కడ ఉన్న R&B guest house నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి సర్వశక్తుల ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లేని ఏడల పెద్ద ఉద్యమాన్ని చేసి ఈ కబ్జా చేసే నాయకులను ఎవరైతే ఉన్నారో వెంటాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.